మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
tirumala నెయ్యి కల్తీ వ్యవహారంలో కింద మీద పడుతున్న వైసీపీ నేతలు విచారణను ఎదుర్కోవడానికి భయపడుతున్నారు. ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ కోర్టులో పిటిషన్ వేస్తున్నారు. వైవి సుబ్బారెడ్డి హైకోర్టులో వేసిన పిటిషన్ విచారణకు రాకముందే పొన్నవోలును ఢిల్లీకి పంపి పిటిషన్ వేయించారు. ఆ తర్వాత సుబ్రహ్మణ్య స్వామితోనూ ఓ పిటిషన్ వేయించారు. ఓ హిందూ ఛానల్ ఎడిటర్తోనూ మాట్లాడుకొని అదే పిటిషన్ వేయించారు. ఇదంతా వ్యూహాత్మకం. తమ వాదనకు బలముందని అనిపించేలా ఒకేసారి వేయించారు. అందరిది ఒకటే డిమాండ్. అదేంటంటే కోర్టు పర్యవేక్షణలో దర్యాప్తు జరగాలని. ఎవరైనా సిబిఐ, సిఐడి చేత దర్యాప్తు చేయించాలని అడుగుతారు. అలా అనేక దర్యాప్తు సంస్థలు ఉంటాయి. కానీ నేరుగా కోర్టు పర్యవేక్షణలో తమ కేసు విచారణ జరగాలని పిటిషన్లు వేయడం అసాధారణం. దొరికిపోతామన్న భయంతో కోర్టు పర్యవేక్షణలో జరిగితే కోర్టులకు సమయం ఉండదు కాబట్టి ఆ డిమాండ్ను కోల్డ్ స్టోరేజ్లో పెట్టేస్తారన్న నమ్మకంతో ఇలాంటి పిటిషన్లు వేస్తున్నారు. లడ్డూ విషయంలో చంద్రబాబు సిట్ వేయాలని నిర్ణయించారు. ఐజీ స్థాయి అధికారితో సిట్ వేయాలని నిర్ణయించారు. కేంద్ర ఆరోగ్య శాఖ కూడా కల్తీని తేల్చింది. ఇప్పుడు సుప్రీంకోర్టు జోక్యం చేసుకుంటుందో లేదో కానీ తాము బయటపడాలంటే సిబిఐ అయినా సరే సాధ్యం కాదని కోర్టు పర్యవేక్షణలో విచారణ కావాలని పిటిషన్లు వేస్తున్నారు. సిట్టింగ్ జడ్జితో విచారణ అనేది రాజకీయ నాయకులు చేసే కామన్ డిమాండ్. అది అసాధ్యమని వారికి తెలుసు. అందుకే ఇలాంటి ప్రకటనలు చేస్తుంటారు. పోలీసులు చేయాల్సిన పనిని న్యాయమూర్తులకు ఇవ్వరు. అందుకే ఇప్పుడు రిటైర్ అయిన జడ్జి అయినా ఓకే అని వైసీపీ నేతలు, వారి స్పాన్సరర్లు పిటిషన్లు దాఖలు చేశారు. దర్యాప్తు సంస్థలు చేసే విచారణలో అసలు విషయాలు బయటపడతాయనే భయంతో జగన్ రెడ్డి అండుకో వణికిపోతున్నారు. వారు కోరుకున్నట్లు సుప్రీంకోర్టు పర్యవేక్షణలో విచారణ జరిగినా వాస్తవాలను మరుగున పరచలేరుగా. కాస్త ఆలస్యం చేయగలరంతే అని పరిశీలకులు అభిప్రాయపడుతున్నారు.